జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే, నేను మీ Simhadri. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే కరుంగలి మాల. ఈ ఈ మాల గురించి తెగ తెగ ప్రమోషన్ జరిగిపోతుంది. అన్ని ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో, అలాగే యూట్యూబ్లో కూడా రకరకాల ఎక్కడ చూసినా ఇదే అడ్వర్టైజ్మెంటు, ఇదే ప్రచారం జరుగుతుంది. ఈ కరుంగలి మాల యొక్క బెనిఫిట్స్ ఏంటి, వీళ్ళు ఎందుకు ఇలా ప్రచారం చేస్తున్నారు అనేది ఒక అవగాహన కల్పించే విధంగా మీకు ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు ఈ కరుంగలి మాల గురించి రకరకాల వీడియోలు చేస్తున్నారు కదా, అయితే నేను ఒకటే కొన్ని క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నానండి. ఆ క్వశ్చన్స్కి ఎవరైనా ఆన్సర్ చేయొచ్చు. ఈ కరుంగలి మాల ప్రచారం చేసేవాళ్ళు కావచ్చు, లేదంటే కరుంగలి మాల వేసుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే కరుంగలి మాలని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే నేను అడిగే ప్రశ్నలకి కొంచెం ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సమాధానం చెప్పొచ్చు. ఇంకా ఆ విషయానికి వస్తే కరుంగలి మాల వేసుకుంటే దానివల్ల బెనిఫిట్స్ ఏంటి? ఫస్ట్ ఫస్ట్ బెనిఫిట్స్ ఏం చెప్తున్నారు? మీరు వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేకపోతే స్టడీస్లో కానీ, ఏదైనా సరే, ఏ రంగంలో అయినా సరే మీరు ముందుకు దూసుకుపోతారు. ఒక కరుంగలి మాల వేసుకుంటే మీరు ముందుకు దూసుకుపోతారు అని చెప్తున్నారు. తర్వాత ఏంటి, మీరు వెనకాడరు, అసలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఏం చెప్తున్నారు, మీ ఇంట్లో ఉన్న దిష్టి దోషం ఉన్నా, గృహ బాధలు ఉన్నా, ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఈ కరుంగలి మాల తిప్పి కొడుతుంది. ఈ కరుంగలి మాల వేసుకుంటే ఎలాంటి క్షుద్ర పిశాచులు మీ వెంట పడవు. ఈ కరుంగలి మాల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి చెప్పేసి వీడియోలు చేస్తున్నారు. ఇప్పుడు నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నానండి. అసలు ఒక చెక్క ఒక చెక్కలో ఒక చెట్టు నుంచి వచ్చిన ఒక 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 చెట్టు నుంచి తయారు చేసిన పూసలలో ఎంత శక్తి ఉంటే మరి మీరు నమ్ముకున్న భగవంతుడికి ఏ శక్తి లేదా? విష్ణువుని పూజ చేస్తారా, అమ్మవారిని పూజ చేస్తారా, శివుని పూజ చేస్తారా, గణపతిని పూజ చేస్తారా? మీరు ఏ దేవుడిని పూజ చేసినా నాకు అనవసరం. నేను నేను అడగను, మీరు ఏ దేవుడినైనా ఆరాధించుకోవాలి, మీ వ్యక్తిగత విషయం, మీ పర్సనల్ విషయం. అయితే మీరు కరంగళిమాలను సపోర్ట్ చేస్తున్నారు కదా, అయితే మీ దేవుడు గొప్ప కాదా? మీరు కరంగళిమాల గురించి సపోర్ట్ చేస్తున్నారు కదా, అంటే ఏంటి అర్థం? అంటే మీ దేవుడు కరంగళిమాల కన్నా చాలా తక్కువ, చాలా చీపా? ఆలోచించుకోండి. ఎవరు ఏ దేవుణ్ణి ఎవరిని తక్కువ చేసి మాట్లాడుతున్నారు, ఎవరు ఏ దేవుణ్ణి కించపరిచేలా ప్రచారాలు చేసుకుంటున్నారో ఆలోచించుకోండి. మీ దేవుడు మీకు గొప్ప లేదా కరుంగళి మాల గొప్ప? సరే, మీరు కరుంగళి మాలకి దేవుడికి ఎందుకు లింక్ పెడతారండి అంటున్నారు కదా, అంటే ఏంటి, ఒక మాలని మీరు బేస్ చేసుకొని మీరు లైవ్ ఈ వ్యాపారం చేస్తున్నారు కదా మిగతా వాళ్ళంతా కూడా, అంటే మాలలు వేసుకుంటే ఇవన్నీ జరిగిపోతాయి అంట అని చెప్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. అంటే ఏంటి అంటే మన దేవుడు, మనం ఏ దేవుడిని అయితే ఆరాధిస్తున్నామో, ఏ దేవుడికైతే మనం ప్రణమిలి శరణాగతి చేసి ఆ దేవుడికి మనం నిత్యం ఆరాధన చేస్తామో ఆ దేవుడు ఏమీ చెయ్యడు అని కదా. ఆ దేవుడు ఏమీ చెయ్యట్లేదు, ఆ దేవుడు ఏది చెయ్యడు అనే నమ్మకంతోనే కదా వేసుకుంటున్నాం, ఎక్స్ట్రా స్కోర్స్ తెచ్చిపెట్టుకుంటున్నాం మన ఇంట్లో. ఇప్పుడు మన నీరసం వచ్చింది, జ్వరం వచ్చింది అనుకోండి, ఏం చేస్తాం? మన ఒంట్లో రోగ నిరోధక శక్తి తగ్గిపోయింది అనుకో, అప్పుడు ఏం చేస్తాం? హాస్పిటల్కి వెళ్ళి మన రోగానికి నివృత్తి చేసేలాగా హాస్పిటల్లో డాక్టర్ని కలిసి ఇంజక్షన్ చేయించుకుని ట్యాబ్లెట్ వేసుకుంటాం. ఎందుకు? ఆ ఇంజక్షన్ ద్వారా మనకి రోగ నిరోధక శక్తి పెరిగి అప్పుడు మనతో మనలో ఉన్న రోగాన్ని అది ఫైట్ చేసి ఆ యొక్క రోగాన్ని, అదే జ్వరాన్ని, లేకపోతే బాడీ పెయిన్స్ని కిల్ చేసి మళ్ళీ మన నార్మల్ స్టేజ్కి తీసుకొస్తాయి. అంతే కదా, మనం ఎక్స్ట్రా వాడేది ఎందుకు వాడతాం ట్యాబ్లెట్లు కానీ మెడిసిన్ కానీ, అంతే కదా.
సో అదేవిధంగా అంటే ఏంటి, నువ్వు అంటే నీ ఒంట్లో రోగనిరోధక శక్తి లేదు కాబట్టి నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళాం మనం, అంతే కదా, మన శక్తి సరిపోవట్లేదని. మరి అలాంటప్పుడు మనం నమ్ముకునే దేవుడు, మీరు అదే మనం ఆరాధించే దేవుడు అంటే ఎవరు, ఈ కరుంగళిమాల ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వాళ్ళు, మరి వాళ్ళ దేవుడు ఏమీ చేయట్లేదు అనే కదా పాయింట్. ఈ కరుంగలి మాల కట్టుకోవడం వల్ల మేము ఇది కోట్లు సంపాదించేసాం, మా మేము దేవుడిని నమ్ముకున్నాం, ఈ దేవుడిని నమ్ముకోవడం వల్ల ఏది లేదు అని ఎవరైనా ఓపెన్ ఛాలెంజ్గా కామెంట్ పెట్టచ్చు. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే మాలలకి, తాయిత్తులకి, అలాగే దారాలకి, బట్టలకి, ఏట్లకి ఎలాంటి మహిమాశక్తులు ఉండవు. మీరు నమ్ముకున్న భగవంతుడే మిమ్మల్ని రక్షిస్తాడు. మీరు నమ్ముకున్న భగవంతుడికి అమితమైన ప్రీతితో సేవ చేసుకుంటూ ఆరాధన చేసుకుంటూ శరణాగతి చేస్తే మీరు నమ్ముకున్న భగవంతుడు నిన్ను అనుక్షణం కాపాడుకుంటాడు. భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ అదే కదా చెప్తారు, అనన్యమైన భక్తి భావంతో నాకు అన్ని అన్ని సమస్త కర్మలను త్యజించి నాకే శరణాగతి చేస్తే నీ యోగక్షేమాలని నేను వహిస్తాను అర్జున అని చెప్పారు కదా. ఎవరికి అర్జును అడ్డుపెట్టి మనకు చెప్పారు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. అందుకని రకరకాలని తెచ్చిపెట్టుకుంటే అంటే మన భగవంతుడు వద్దు, నీ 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 అనుగ్రహం కానీ నీ శక్తి కానీ మాకు అవసరం లేదు, మాకు ఈ కరుంగళి మాల రక్షించేస్తుంది అనే కదా. అంటే నీ మీద మాకు నమ్మకం లేదయ్యా, చిల్లంగి చెడుపు లేకపోతే ఈ బ్లాక్ మ్యాజిక్ లేకపోతే ఏవో రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు నా ఒంటి మీద, నువ్వేం చేయలేకపోతున్నావు అనే కదా. అంటే మనల్ని మనం ఎంత కించపరుచుకుంటున్నామో లెక్కేసుకోండి. ఇది ఇక్కడ జరిగేది కరుంగళి మాల వెనక జరిగే కథ. సరే, ఇంకా వీళ్ళు ఎందుకు ప్రచారం చేస్తున్నారు అంటే డబ్బు డబ్బు కోసం ప్రచారం చేస్తారు. వాళ్ళు ఇష్టం, వాళ్ళకి డబ్బు ఇస్తారు. ఆ మాలను అమ్మితే వాళ్ళకి డబ్బు వస్తుంది. ఒక మాల రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు అంట. మళ్ళీ ఆ మాల కూడా ఫేక్ మాలలు అమ్మేస్తున్నారు. ఎందుకు అమ్మాల్సి వస్తుంది ఫేక్ మాలలో అంటే జనాలు అంతలా కోరికల కోసం వెంపర్లాడుతున్నారు కాబట్టి వాళ్ళని ఆ సెంటిమెంట్ని క్యాష్ చేసుకుంటున్నారు. తెలుసుకోండి, సెంటిమెంట్ని క్యాష్ చేసుకుని వాడుకుంటున్నారు. ఏ మాలలకి, ఏ ఇట్లకి, ఏ తాయితులకి ఎలాంటి మహిమలు ఉండవు. మిమ్మల్ని నమ్ముకున్న భగవంతుడే మిమ్మల్ని రక్షిస్తాడు. ఏ తాయితులు, ఏ పోగులు ఎలాంటివి ఏ మిమ్మల్ని రక్షించవు. మీరు నమ్ముకున్న భగవంతుడు మాత్రమే మిమ్మల్ని రక్షిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప ఈ పిచ్చి పిచ్చి ఖర్చులు దేనికి పెట్టుకుంటారు? ఇవన్నీ పెట్టుకోవడం, ఆ డబ్బులు వేస్ట్ చేసుకోవడం, ఆ తర్వాత దేవుడు ఏమీ చేయలేదని చెప్పి మళ్ళీ మతం మారిపోవడం అవసరం? ఆలోచించండి దేనికి చేస్తున్నాం అనేది. ఒకరు అంటారు, నేను కరుంగలి మాల తెచ్చిపెట్టాను, ఒక ఐదు వందల మాల సేల్ చేశాను, ఇంకా పన్నెండు వందల మాల తెచ్చి పెడుతున్నాను, ఆర్డర్ పెట్టేశారు, మీరు కూడా ఇప్పుడే ఈ నెంబర్కి డిస్ప్లే మీ నెంబర్ వస్తున్నాను, ఈ నెంబర్ ఫోన్ చేయండి, మీ పేరు మీద నేను పూజ చేయించి స్పెషల్గా మాల తెప్పిస్తాను ఒకరు అంటారు. ఒక ఆవిడ అంటది ఈ కరుంగలి మాల వేసుకొని దశ తిరిగిపోద్ది అంటారు. ఒకరు అంటారు నేను మంచి కామెంట్ పెడితే మీ కా నా వీడియో కింద కామెంట్ పెడితే ఆ కామెంట్లో ఉన్న మంచి కామెంట్ పిక్ చేసుకొని నీ కరుంగలి మాల ఇస్తాను ఒకరు అంటారు. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసి నేను అడిగిన క్వశ్చన్ సమాధానం చెప్తే నీ కరుంగలి మాల మీకు బహుమతికి ఇస్తాను ఒకరు అంటారు. నిజంగా ఈ కరుంగలి మాలకి ఇంత శక్తులు ఉంటే గుళ్ళుండే అర్చకులు, ఆచార్యులు, వీళ్ళందరూ గురువులు, మీకు ఎవరైతే ప్రమోట్ అమ్ముతున్నారో వాళ్ళే అసలు దాన్ని ఇవ్వరు కదా బయటికి. ఇప్పుడు అక్షయ పాత్ర ఉందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? అన్నదానం చేస్తారు. అలా అక్షయంగా డబ్బు పెట్టేది ఎవరే ఎవరింటి దగ్గర ఉందంటే దాన్ని ఎవడైనా అమ్ముకుంటాడా? ఒకసారి ఆలోచించాడు, అమ్ముకోడు కదా. కాబట్టి ఒకసారి ఆలోచించండి. మీకు అటువంటి మాలలు వేసుకోవాలని ఉంది అంటే భగవంతుడి సహాయం మీకు కావాలి అనిపిస్తే మీరు శివభక్తులైతే రుద్రాక్షలు వేసుకోండి. త్రిముఖ కానీ పంచముఖ రకరకాల రుద్రాక్ష ఒరిజినల్ రుద్రాక్షలు దొరుకుతాయి. రుద్రాక్షలు వేసుకొని ఆ నియమాలు పాటిస్తూ మీరు జీవితాన్ని కొనసాగించండి. అదేవిధంగా మీరు విష్ణు భక్తులైతే ఇదిగో ఇటువంటి తులసిమాలలు దొరుకుతాయి. ఇవి నూట యాభై, రెండు వందలు, మూడు వందలు కూడా వచ్చేస్తుంటాయి తులసిమాలలు. బయట అయితే షాప్లో కూడా దొరుకుతుంటాయి, పూజా స్టోర్ షాప్లో. మీరు తులసిమాలు వేసుకోండి. మీరు నమ్ముకున్న భగవంతుడు మిమ్మల్ని సహాయం చేయండి అడగండి. ఈ పాజిటివ్ వైబ్స్ ఇవి ఇవే కదా మన శాస్త్రాల్లో మన శాస్త్రాల్లో సంబంధించినవి ఇవి ఇవే కదా. శివభక్తులు అయితే రుద్రాక్షలు, విష్ణు భక్తులు అయితే తులసి తులసిమాల వేసుకోండి. ఇంతకన్నా గొప్పవి ఏమీ లేవు కదా ఈ సృష్టిలో. ఇంకేముంది నీకేమి ఈ తాయెత్తులకి వీటికి ఎక్కడుంది మహిమ? అయితే మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, అంటే వీటి వల్ల మహిమ వస్తుందని. అంటే ఇది విష్ణు చిహ్నాలు. అంటే మీరు ఏ దేవుడిని అయితే ఆరాధిస్తున్నారో ఆ దేవుడు ఆ దేవుడికి మేము శరణాగతి చేశాము అని ఆ భగవంతుడికి మీరు చేసే శరణాగతి గుర్తుగా ఈ యొక్క నామం అవ్వచ్చు, ఈ తులసిమాల అవ్వచ్చు, అలాగే మీరు పెట్టుకున్న ఊర్ధ్వపుండ్రం అవ్వచ్చు, ఊర్ధ్వపుండ్రం కానీ త్రిపుండ్రం కానీ అలాగే రుద్రాక్షలు కానీ ఏవైనా సరే మీరు ఆ భగవంతుడు శరణాగతి చేశాము అని చెప్పడానికి మాత్రం ఇవన్నీ చిహ్నాలు. కానీ గుండెలో ఉండాల్సింది ఎప్పుడు ఎప్పుడు మీరు నమ్ముకున్న భక్తుడు భగ మీరు నమ్ముకున్న భగవంతుడి పని ఎప్పుడు అనన్యమైన శరణాగతి ఉండాలి. అనన్యమైన శరణాగతి, భక్తి, కా జాలి, దయా, కరుణ అవన్నీ ఉంటే ఇవి ఆటోమేటిక్గా ఏ చెడుపులు ఏమి మిమ్మల్ని ఏం చేయవు, భగవంతుడు మిమ్మల్ని రక్షించుకుంటాడు. ఇది కాబట్టి మీరు మోసపోకండి. ఇలాంటి వాటిని కొన్ని కొన్ని డబ్బులు వేస్ట్ చేసుకోకండి. అవన్నీ వాళ్ళు డబ్బుల కోసం ప్రమోట్ చేస్తారు. ఇన్ని మాలలు వాళ్ళు ప్ర అమ్మితే వాళ్ళకి ఇంత డబ్బు వస్తుంది. మీకేంటి రెండు వేలు మూడు వేలు సామాన్యంగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు మీకు ఎందుకు అవన్నీ అవసరం? అసలు అవసరమే లేదు. అవి అవసరమైతే ఆలయం అర్చకులు కానీ బ్రాహ్మణులు తెగ వేసుకుని తిరుగుతారు, కోటీశ్వర్లు అయిపోతారు. మీ నిజంగా ఒకసారి ఆలోచించండి, మీ దగ్గర మీ మీ పైన ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేయాలి, మీ మీతో బ్లాక్ మ్యాజిక్ చేయాల్సినంత అవసరం వాళ్ళకి ఏమొచ్చింది? మీరు నిజంగా కంప్లీట్గా భగవంతుడు నారాయణుడికి శరణాగతి చేస్తే, మీకు నచ్చిన దైవం ఏ దైవం అవుతుందో ఆ దైవానికి మీ శరణాగతి చేస్తే ఆ భగవంతుడిని నమ్ముకుని పాదాలు పట్టుకున్న వాళ్ళకి ఎవ్వరికి ఏమీ జరగదు. శ్రీమన్నారాయణుడు ప్రహ్లాదుని రక్షించుకోలేదా? మార్కండేయుడిని శివుడు రక్షించుకోలేదా? ఈ విధంగా ఆ భక్తులని భగవంతుడు రక్షించుకుంటాడు. వాళ్ళకి ఏం కావాలో ఆ భగవంతుడు చూసుకుంటాడు. దాన్ని మనం ఏం చేయాలి అంటే ఆ భగవంతుడు అమితమైన శరణాగతి చేసి, స్వామి నువ్వు నాకున్నావు, నాకు ఏ భయం లేదా నిర్మోహమాటంగా చెప్పేసి స్వామికి నమస్కరించుకుని మీ పని మీరు చేసుకు వెళ్ళిపోండి. ఈ ఈ మాలలు, తాళ్ళు, తాయెత్తులు, కండువాలు, సారీసు రకరకాల వాటి మీద ఎగస్ట్రాగా తెచ్చి పెట్టుకోవాలి, వాటి నుంచి మనకి ఏదో కలిసి వస్తుంది దాన్ని అనే భ్రమ నుండి ఆ మాయ నుంచి బయటకు వచ్చేయండి. ఇది తెలుసుకుంటారనేది నా యొక్క అభిప్రాయాన్ని మీతో పంచుకున్నాను. మీకేమనిపించింది అనేది నా కామెంట్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.